ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అయితే ఈరోజు మన బాబా ఏం చెప్తున్నారంటే, కోటి జన్మల పాపం మూట కట్టుకున్నావు బిడ్డ, నీ కుటుంబాన్ని కూడా వదలదు. పూజ చేసినప్పుడు కూడా కామ కోరికలతో ఉన్నావు, ఇక నేను కూడా కాపాడలేను అని మనకు స్టోరీ చెప్తున్నారన్నమాట. అయితే దీని ద్వారా బాబా భక్తుల పాపాల్ని దక్షిణగా స్వీకరించి ద్వారకామాయిలో అడుగుపెట్టిన వారికి ఎటువంటి సమస్యలు లేకుండా చేసేవాడనమాట. అయితే ఈరోజు బాబా ఎందుకు ఇలా అన్నారు అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. బాబా దక్షిణగా డబ్బునే కాకుండా చెడు లక్షణాలను కూడా మంచి లక్షణాలను అలవటించమనే లక్ష్యంతో కూడా దక్షిణలను స్వీకరించేవారు. అంటే వాళ్ళ పాప పుణ్యాలన్నీ దక్షిణ రూపంలో తీసుకునేవారన్నమాట. ఒకసారి బాబా ప్రొఫెసర్ నార్కేరు 15 రూపాయలు దక్షిణ ఇవ్వమన్నారు. అయ్యో, నా వద్ద సమయానికి పైసా కూడా లేదే అని నాన్కర్ అనుకుంటున్నారు మనసులోనే, బాధపడ్డారు. బాబా అన్నారు, నీ దగ్గర డబ్బులు లేవన్న విషయం నాకు తెలుసు. ప్రస్తుతం నువ్వు యోగ వాసిష్టం చదువుతున్నావు కదా, ఆ పుస్తకం చదివి నేర్చుకున్న తర్వాత 15 రూపాయలు దక్షిణగా ఇవ్వు అని అడిగారనమాట బాబా. అయితే ఇక్కడ కోరిన దక్షిణలలోని పరమార్థం యోగి వాసిష్టం చదివి నేర్చుకున్న అంశాలను జాగ్రత్తగా హృదయంలో పదిలపరుచుకొని వాటిని ఆచరిస్తున్నామా లేదా అని ప్రశ్నించడానికే బాబా నార్కేను కోరిన ఆ 15 రూపాయల డబ్బులు అనమాట. అయితే ఆ 15 రూపాయలు అడగటంలో ఆంతర్యం ఏమిటి అంటే, ఇక్కడ ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది. దానికి మొదట ఆశ లేకపోవడం, రెండవది నిర్భయతత్వం, మూడవది నిత్యతత్వం, నాలుగవది సమతత్వం, ఐదవది అజ్ఞానం, ఆరవది ఏకాగ్రత, ఏడవది కర్తవ్యం, ఎనిమిదవది సదా ప్రసన్నంగా ఉండటం, తొమ్మిదవది వికల్పరహితత్వం, 10వది ధైర్యం, 11వది సర్వభూతదయ, 12 ఉత్తమ బుద్ధి, 13 సంతుష్టి, 14 మృదతత్వం, 15 మృద భాషణం. యోగి వాసిష్టం ఈ లక్షణాలు నేర్పుతుంది. నార్కే ఈ సుగుణాలను అలవర్చుకున్నాడట లేదా తెలుసుకోవడానికి బాబా అతనికి దక్షిణ అడిగారనమాట. టెస్టింగ్ చేస్తున్నారనమాట. మరోసారి ఆత్మారాం తర్కడ్ భార్య బాబా దర్శనానికి మసీదుకు వచ్చింది. అమ్మా, నీలో 6 గుణాలను నాకు దక్షిణగా ఇచ్చేయి అని అడిగారు బాబా. తర్ఖడ్ భార్యకు ఏమీ అర్థం కాలేదు. పక్కనే ఉన్న ఆమె భర్త బాబా అడిగిన దక్షిణ భావంలోని అర్థం ఏమిటి నాకు తెలియజేయగలరా అని అడిగిందనమాట.
బాబా ఏమన్నారంటే, నీ మనసులో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే లక్షణాలను తనకు దక్షిణగా ఇవ్వమని, మోక్షం పొందమని అంటున్నారు బాబా. అదే బాబా నిన్ను అడిగింది దక్షిణ భావం అని వాళ్ళ ఆయన చెప్తున్నారనమాట. ఇవి ప్రతి మనిషిలో ఉండే 6 గుణాలు. వీటినే అరిషడ్వర్గాలు అంటారు. మనిషి ఎప్పుడూ వీటికి బానిసై ఉంటాడు. వీటి బారిన పడితే మోక్షం పొందలేము. కాబట్టి వాటిని తనకు దక్షిణగా ఇచ్చేసి మోక్షం పొందమన్నారు బాబా. ఇంకోసారి బాబా ఒక భక్తుని జ్ఞానేశ్వరి గ్రంథాన్ని ఇచ్చారు. ఆ పుస్తకంలో ఉన్న 9 విషయాలను చదివి మనం చేసుకుని నేర్చుకుని ఆచరించవచ్చు. అదే నువ్వు నాకు ఇచ్చే దక్షిణ అని చెప్పారు బాబా. మన నుంచి దక్షిణ కోరేది మన కర్మలు ధ్వంసం చేయడానికి, పాపాలు నశింపజేయడానికి మాత్రమే అని తెలుసుకోండి. అయితే ఈ కథలో మనం ఏం తెలుసుకున్నాము? బాబాకి ఎందుకు దక్షిణ ఇవ్వగలుగుతాము? ఆయన 2 రూపాయలు అడుగుతాడు ఎప్పుడైనా. శ్రద్ధ, సబూరి. అంటే మీరు శ్రద్ధ వహించండి, సబూరిగా ఉండండి. పేషెన్స్ చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. మనం చేసిన పాపకర్మలన్నింటినీ మన దక్షిణ రూపంలో దేవాలయాల్లో హుండీలో వేయటం ద్వారా మన చేసిన పాపకర్మాలకు కొంచెమైనా పుణ్యం కలుగుతుంది. ఇంకా దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా మనకి మంచి మోక్షం కలుగుతుంది. ఇది మన బాబా చెప్పిన సందేశం, స్టోరీ అన్నమాట. ఒక చిన్న కథ ద్వారా మీకు తెలియజేశాను. అయితే మీకు నా ఈ కథలు చెప్పేది నచ్చినట్టయితే ప్లీజ్, నేను ఫస్ట్ టైం చెప్తున్నాను స్టోరీ, ఒక చిన్న లైక్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మీద ఇంకా మరికొన్ని విశేషాలు సాయిబాబా గురించి సచ్చరిత్ర కూడా చదువుతాను. ఇంకా స్టోరీస్, భక్తుల అనుభవాలు, మిరాకిల్స్, ఎవ్రీథింగ్ అన్నీ చెప్తాను. నన్ను సపోర్ట్ చేయగలుగుతారు కదూ, ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి.